మన ప్రాంతంలో మనకు తెలియని ప్రకృతి అందాలు ఎన్నో ఉన్నాయి. అయితే చాలామందికి మన ప్రాంతం గురించి తెలియక డార్జిలింగ్, సిమ్లా, కొడైకెనాల్, అరకు అంటూ తిరుగుతారు. అయితే మన చుట్టూ ముఖ్యంగా విజయనగరం జిల్లాలో అయితే ప్రకృతి అందం అనేది చూడాలంటే మనం ఖచ్చితంగా తాటిపూడి రిజర్వాయర్కి వచ్చేయాల్సిందే. ఎందుకంటే సాయంత్రం సమయంలో ఇక్కడ వ్యూ చూస్తే మాత్రం చుట్టూ పచ్చటి కొండలు, తర్వాత నది ప్రవాహం, దానిపై మేఘాలు, ఇలా చూస్తే చాలు ఈ అందాలు చూసేందుకు నిజంగా రెండు కళ్ళు చాలవని చెప్పవచ్చు. అందుకే చాలామంది ప్రకృతి ప్రేమికులైతే సాయంత్రం అయ్యేసరికి ఫ్యామిలీస్తో తాటిపూడి రిజర్వాయర్కి వచ్చేస్తారు. ఎందుకంటే ఈ రిజర్వాయర్ చుట్టూ కనిపించే అందాన్ని చూస్తే చాలు మనకు వేల కోట్ల ఆనందకరమైన అనుభూతి అయితే కలుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా తక్కువతో కూడుకున్నది. ఇక్కడికి రావడం అనేది ఖర్చు అయితే పెద్దగా ఏముండదు. తాటిపూడి సరదాగా బైక్ మీద వచ్చొచ్చు, ఆటో మీద వచ్చొచ్చు. నిజంగా ఈ అందాలు చూసి తిలకించండి మరి.